హాయ్ అండి, ఈరోజు నేను శనగపిండితో గారెలు చేస్తున్నానండి. ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. అందులో ఒక స్పూను పసుపు వేయాలండి. అలాగే సాల్ట్ సరిపడా సాల్ట్ వేయాలి. ఒక స్పూను ధనియాల పొడి అండి, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక హాఫ్ టీ స్పూను కారపొడి అండి. ఇప్పుడు కరివేపాకు అండి, కడిగి పెట్టిన కరివేపాకు చిన్న చిన్నగా తుంపి వేయాలి. ఈ విధంగా చేత్తోనైనా తుంపి వేయొచ్చండి. ఇప్పుడు కొత్తిమీర అండి, కరివేపాకు వేసాం కదా, కొత్తిమీర కూడా చిన్న చిన్నగా తుంపి వేయాలి. ఈ విధంగా తుంపి వేయాలండి. ఇప్పుడు మెంతుకూర అండి, మెంతుకూర కూడా చిన్న చిన్నగా తుంపి వేయాలండి. మెంతుకూర కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి చాకుతోటి కట్ చేసి వేస్తున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి మీకు ఇష్టమైతే వేయొచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నానండి. చిన్న పిల్లలు తినేటట్టయితే పచ్చిమిర్చి వేయకండి, నోటికి తగులుతుంది కాబట్టి కారంగా ఉంటుంది. ఈ విధంగా ఒక 2 పచ్చిమిర్చి వేస్తున్నాను. అలాగే ఉల్లిపాయ అండి, ఉల్లిపాయ కూడా సన్నగా తరిగి వేస్తున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నానండి. ఈ విధంగా కట్ చేసి ఇలా వేస్తే సింపుల్గా ఈజీగా వేసేయొచ్చండి శనగపిండి గారెలు. ఇప్పుడు పుదీనా అండి, పుదీనా తీసుకున్నాను. పుదీనా కూడా ఇలా తీసి తుంపి తుంపి వేయొచ్చండి. చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయాలి. ఈ విధంగా వేయాలండి.
ఇప్పుడే వచ్చింది.
ఈ విధంగా మిక్సింగ్ బౌల్లో మొత్తం వేసేయాలండి. ఇలా అన్నీ వేయాలి. వేసి ఒక స్పూన్ తోటి కలపాలండి. చూడండి, ఈ విధంగా మొత్తం ముందు పొడిగా ఉన్నప్పుడే కలిపి ఇప్పుడు వాటర్ వేసి ముద్దలాగా కలపాలండి. ఈ విధంగా కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలపాలి. ఉప్పు కారం మనకెంతైతే సరిపోతుందో అంత టేస్ట్ చూసి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ విధంగా శనగపిండి అంతా మంచిగా కలపాలి. ఈ విధంగా ముద్దలాగా కలపాలండి. చూడండి, మరీ జోరుగా కలపకూడదు. ఈ విధంగా ముద్ద అయ్యేటట్లు కలపాలండి.
ఈ విధంగా కలిపి ఒక 10 మినిట్స్ ఇలా ఉంచేయాలి. కొంచెం చక్కగా మెత్తగా అయిపోతుంది. ఈలోపు మనము స్టవ్ వెలిగించి కళాయి పెట్టాలండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేయాలండి. ఈలోపు ఆయిల్ వేడెక్కుతుంది. ఇప్పుడు ఇది చూడండి, కొంచెం మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇలా అయినా ఈ పిండిని చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని చూడండి బాల్స్ లాగా చెయ్యాలి. బాల్స్ లాగా చేసి గారెల్లాగా ఒత్తి ఆయిల్లో వేయాలండి. ఈ విధంగా పిండి మొత్తం ఇలా బాల్స్ లాగా చేసి రెడీ పెట్టాలి. చూడండి, ఈ విధంగా ఒత్తాలండి. ఈ విధంగా ఒత్తి ఆయిల్లో వేసేయాలి. చూడండి, ఆ బాల్స్ని తీసుకొని ఈ విధంగా ఒత్తుతూ ఆయిల్లో వేసేయాలండి. అంతే ఈజీగా శనగపిండితో గారెలు చాలా సింపుల్గా అయిపోతాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తున్నాయో, టేస్ట్ కూడా బాగుంటుందండి. ఇలా వేయించేటప్పుడు స్టవ్ సిమ్ములో ఉండాలండి, నెమ్మదిగా వేగాలి ఇవి సిమ్ములోనే. చూడండి, ఈ విధంగా గారెలు చక్కగా వేగాలంటే స్టవ్ సిమ్ములో ఉండాలండి. లోపల పిండి కూడా మంచిగా ఉడుకుతుంది. అంతే అండి, అయిపోయాయి. ఈ విధంగా బాల్స్ అన్నీ ఒత్తుతూ ఆయిల్లో వేస్తున్నాను. ఇవన్నీ ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి ఎంత బాగా కనపడుతున్నాయో, చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో చెప్పండి. అంతే అండి. చూడండి చాలా బాగుంటుందండి, మీరు ట్రై చేయండి. Thank you for watching. మీరు చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you for watching.